నమస్తే, జనతా న్యూస్ కు స్వాగతం. yadadri bhongir జిల్లా ఆలేరు మున్సిపల్ చైర్మన్ వస్పరి శంకరయ్య పైన అవిశ్వాస తీర్మానానికి ప్రవేశపెట్టాలని కోరుతూ కలెక్టర్ హనుమంతు కె జెండగేకి ఆలేరు కౌన్సిలర్లు అవిశ్వాస నోటీసులు అందజేశారు. ఆలేరు మున్సిపాలిటీలో పన్నెండు మంది కౌన్సిలర్లతో బారాస తొమ్మిది మందికి గాను ఎనిమిది మంది కౌన్సిలర్లు, CONGRES రెండు, bjp ఒకటి సంతకాలు చేశారు. ఈ సందర్భంగా కౌన్సిలర్లు మాట్లాడుతూ శంకరయ్య ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటున్నారని ఆరోపించారు. శంకరయ్య మున్సిపాలిటీ ప్రజలకు, కౌన్సిలర్లకు అందుబాటులో లేరని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆలేరు మున్సిపాలిటీ అభివృద్ధికి నోచుకోలేదని అన్నారు. అవిశ్వాసం కోసం తేదీని నిర్ణయించాలని అధికారులకు కౌన్సిలర్లు విజ్ఞప్తి చేశారు.
ఈరోజు ఆలేరు మున్సిపల్ చైర్మన్ వస్పరి శంకరయ్య గారి మీద గత సంవత్సరం జనవరిలో మేము అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టినాం.
కొంచెం కిందికి అను. ఇట్లా అను.
ఎందుకంటే ఆలేరు అసెంబ్లీ నియోజకవర్గం హెడ్ క్వార్టరు, ఈ హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి మున్సిపాలిటీని అభివృద్ధి చేస్తాడనుకొని మేము ఆయన అందరూ కలిసి ఎన్నుకున్నాము. పార్టీలకు అతీతంగా కలుసుకొని ఎన్నుకోవడం జరిగింది. ఆయన చూస్తే గెలిచిన తర్వాత ఎట్లుందంటే ఆయన వ్యక్తి స్వలా స్వలాభం కొరకే ఎక్కువ పనులు చేయించుకోవడం జరిగింది. కాబట్టి ఆయన మీద మేము ఎప్పుడు కూడా ఎదురు చూసుకుంటూ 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 కూర్చున్నాము. సమయం వచ్చింది కాబట్టి లాస్ట్ ఇయర్ కూడా మేము అవిశ్వాసం ప్రవేశపెట్టినాం. అవిశ్వాసం ప్రవేశపెట్టినప్పుడు అప్పుడు జియో నంబరు జియో లేదు కాబట్టి ఆపివే నిలిపివేయడం జరిగింది. తర్వాత మళ్ళీ మొన్న కూడా ఇప్పుడు గత నెల రోజుల క్రితం కూడా మళ్ళీ కలెక్టర్ గారిని కలిసి దృష్టి తీసుకురావడం జరిగింది. మేము ఆల్ పార్టీస్, మా TRS పార్టీ తొమ్మిది మంది, పది తొమ్మిది మందిలో ఎనిమిది మంది, కాంగ్రెస్ పార్టీ నుంచి ఇద్దరు, ఒక bjp పార్టీ నుంచి మొత్తం టోటల్ సభ్యులం అందరం కూడి ఏ కుమ్మ ఊకుమ్మడిగా వచ్చి సార్ గారు కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ప్రతి ఒక్కరం కూడా ఎందుకు కోరుకుంటున్నామంటే మా ఒక్క లాభం కొరకు కాదు, మా ఆలేరులో ఉన్నటువంటి అభివృద్ధి అనేది అది ఏమైంది అనేది ప్రజలను అడిగితే తెలుస్తుంది. మేము చెప్తే వ్యక్తిగతంగా ఆయన మీద ఏదో కోపంగా అనుకుంటున్నారు అందరూ. ఆయనకు ఒక్కరికి అనిపిస్తుంది అట్లా నా మీద మొత్తం కావాల్సుకొని చేస్తున్నారు అని. ఆయన ఏం చేసింది అనేది ఆలేరు ప్రజలకు మొత్తం తెలుసు, ఏం చేస్తున్నాడో ఆలేరులో కూడా. మేము ఆయన గురించి ఎక్కువ కూడా ఏం చెప్పదలుచుకోలేదు. ఆయన ఇవాళ ఒక్కరోజు ఉండి మళ్ళీ ఈ ఎలక్షన్లు అయిన తర్వాత ఆలేరులో ఉండేటోడు కాదు, మళ్ళీ హైదరాబాద్ పోయి వ్యాపారాలు చూసుకున్న వ్యక్తి. మేము ఆలేరులో ఉండాలనుకుంటే రేపు పొద్దుగాల మళ్ళీ మాకు మనుగడ ఉండాలనుకుంటే ఈయన ఉండొద్దనే ముక్కుమ్మడికి అందరం కూడా ఒక్కళ్ళం ఇద్దరం అనేది కాదు, మేము పన్నెండు మంది సభ్యులము, పదకొండు మంది మాతోటి కలిసి వస్తున్నారు. కాబట్టి అందరం కలిసి అవిశ్వాసం పెట్టడానికి నిర్ణయించుకున్నాం. అవిశ్వాసం కూడా పెట్టినాము. అది కూడా సార్ గారు ఇవాళ రమ్మని చెప్పింది కాబట్టి ఇవాళ వచ్చి కలిసి పోవడం జరుగుతుంది. ఈ రెండు రోజుల్లో ఈరోజు మాకు సాయంత్రం వరకులో మీకు ఏదో ఒక డేట్ ప్రకటిస్తానని చెప్పడం జరిగింది. దాని మీద సార్తో సార్ మాట కొరకు ఎదురు చూసుకుంటూ కూర్చున్నాం.
మంది కౌన్సిలర్లము మా ఆలేరు మున్సిపల్ చైర్మన్ వస్పరి శంకరయ్య గారు పూర్తిగా అభివృద్ధిని వ్యతిరేకిస్తూ ఒంటెద్దు పోకడబోతూ ప్రజలకు అందుబాటులో లేడు, కౌన్సిలర్లకు అందుబాటులో లేడు, ఎవరికి ఏ విధమైన అవసరాలు ఉన్నా కూడా పట్టించుకునే పరిస్థితి లేదు.
కింది పెట్టండి, ఇక్కడ మధ్యలో పెడతాను బాగా. కొద్దిగా పైకి పెట్టు అని.
ఆలేరులో డ్రైనేజ్ వ్యవస్థను మొత్తం ఎంత అంటే అట్టడుగు వర్గాలకు కూడా అంత బాధాకరమైన పరిస్థితి కనిపిస్తుంది. డెంగ్యూ బాధ వచ్చి పిల్లలు చనిపోయారు. ఇప్పుడు నిన్ననే బొగ్గు కిష్టపరన్ అంటే ఆయన అందులో డ్రైనేజ్ దాంట్లో పడి ఇరవై ఐదు వేల రూపాయల సెల్లు కోల్పోయిండు. ఆయనను కూడా పట్టి లాగడం జరిగింది. ఇద్దరు ముగ్గురు పిల్లలు పడ్డారు. అంత ఘోరమైన సిచ్యువేషన్స్ ఉన్నాయి ఉన్నా కూడా చైర్మన్ గారు పట్టించుకోవట్లేదు. ఎంత ఘోరమైందంటే ఆలేరు ఎంత నడిబొడ్డున ఉండి హెడ్ క్వార్టర్ అయ్యి ఉండి కూడా డెవలప్మెంట్కి నోచుకోలేదు. పట్టణ ప్రగతి విషయానికి వస్తే మాకెవ్వరికి ఏం చెప్పే ఆలోచన ఆయనకు ఉండదు. సొంత నిర్ణయాలు తీసుకుంటాడు, ఒంటెద్దు పోకడ పోతాడు. ఏందని మేము అదేమని మేము ప్రశ్నిస్తే మీకు చెప్పాల్సిన అవసరం లేదంటాడు. హరితహారం పేరుతోటి ఒక యాభై నుంచి అరవై లక్షలు మిస్యూజ్ అయినాయి. అవి ఎక్కడికి పోయినా తెలియదు. ఆలేరు మొక్కలు మాత్రం మాకు కనిపిస్తలేవు, బిల్లులు కనిపిస్తున్నాయి. మరి ఆ బిల్లులను చూసి సంతోషిద్దామా, అభివృద్ధిని కోరుకుందామా? ఏ విషయం ప్రశ్నించినా కూడా మనకు పట్టణ అది ప్రతి నెల కౌన్సిల్ మీటింగ్ పెట్టాలంటే కూడా ఏదో ఒక చిన్న అకేషన్ కళ్ళద్దాలదని అదని ఇదని ఎక్కడనో ప్రోగ్రామ్ చేసి అది కౌంట్లో పెడతాడు. మీటింగ్ పెట్టారంటే రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి పెడతారు. ఆ మోత్కూరులో చూడండి, మోత్కూరులో అడుగుపోర్రి, మూడు నెలలకు ఒకసారి కూడా జరగదు అంటాడు. మరి మేము ఆ మోత్కూరు పోయి బతకాలనా, ఆలేరు పబ్లిక్ సేవ చేయాలనా? మోత్కూరు పోవాలని మేము అనుకుంటే ఇక్కడ ఆలేరు ప్రజలు ఏం చేస్తారు? మీకు తగిన గుణపాఠం చెప్పే టైం దగ్గరకు వచ్చింది. అభివృద్ధిని మాత్రం దూరం చేసి అంతటా కమిట్మెంట్లు తీసుకొని పేద ప్రజలతో ఆడుకొని మమ్మల్ని ఇబ్బంది పెట్టిండ్రు. మేము మాకు ఓట్లేసి గెలిపించిన ప్రజలు మమ్మల్ని అడుగుతారు, సమాధానం చెప్పడానికి పరిస్థితి లేదు. బతుకమ్మ పండుగకి ఒక ట్రాక్టర్ మట్టి పోసి మళ్ళీ తీసుకుపోయి వాళ్ళకి నచ్చిన చోట మార్చుకున్నారు. అంత దౌర్భాగ్య స్థితిలో మా ఆలేరు టౌన్ ఉందండి. అందుకనే మేము అందరం కలిసి అవిశ్వాసం పెడుతున్నాము. చైర్మన్ శంకరయ్య గారి మీద తగు చర్యలు తీసుకోవాలి కలెక్టర్ గారని కోరుతా ఉన్నాము. Thank you.
అంటే శంకరయ్య గారు భూ కబ్జాలకు పాల్పడ్డారు అంటున్నారు.
భూ కబ్జాలు ఉన్నాయండి. భూ కబ్జాల విషయంలో కూడా చాలా పెద్ద ఎత్తున జరిగింది. పేద ప్రజలను నమ్మించి మోసగించి వాళ్లకు ఏదో ఎయిర్పోర్ట్ అని చెప్పి అది ఇది ఎమ్మెల్యే గారు గతంలో ఉన్న ఎమ్మెల్యే గారు సపోర్ట్తో చాలా అరాచకం చేసిండ్రు. వాళ్లకు పది లక్షలు ఐదు లక్షలు ఇస్తున్నామని చెప్పి ఎవరికి యాభై వేలకు మించి ఇవ్వలేదు. చనిపోయిన వాళ్ళ మీద కూడా ఫోర్జరీ సంతకాలతో రిజిస్ట్రేషన్లు జరిగినాయి. అక్కడ ఏ ఎయిర్పోర్ట్ వచ్చింది లేదు, కానీ వాళ్ళ పేద ప్రజల నోట్ల మట్టి కొట్టిండ్రు, అన్యాయానికి గురైనరు వాళ్ళు. వాళ్ళందరికీ కూడా న్యాయం కావాలని కలెక్టర్ గారు ఆ విషయంలో కూడా ముందడుగు వేసి యాక్షన్ తీసుకొని మాకు న్యాయం జరగాలి, ఆలేరు ప్రజలకు న్యాయం జరగాలి. ఆ సహ సహకరించేందుకు మేము ముందుకు వెళ్దామంటే మాకు అవకాశాలు ఇయ్యరు, సొంత నిర్ణయాలతో ముందుకు పోతున్నారు. కాబట్టి ఆయన ఆలేరు పట్టణ అభివృద్ధిని పూర్తిగా వ్యతిరేకించే వ్యక్తిగా మేము అతన్ని వ్యతిరేకిస్తున్నాం. ఆలేరు ప్రజలందరూ వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి మాకు కూడా అవకాశం రావాలి అభివృద్ధి చేయడానికి. అభివృద్ధి చేయనప్పుడు ఆయన ఎందుకంటే మాకు అవసరం లేదని కోరుకుంటున్నాము. కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చినాము. మరి సార్ ఎప్పుడు మాకు అవకాశం ఇస్తారు అనేది ఎదురు చూస్తున్నాము. Thank you.